చాలామంది అమ్మాయిలకి వాళ్ళ బ్రెస్ట్ చిన్నగా ఉంది అని ఒక ఫియర్ ఉంటుంది. ఫియర్, ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్ అంటాం. అబ్బాయిల్లో కూడా ఎలాగైతే వాళ్ళ పెనిస్ చిన్నగా ఉంది అని భయం ఉంటుందో అమ్మాయిల్లో కూడా అలాగే ఉంటుంది. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, అబ్బాయిల్లో ప్రతి అబ్బాయికి ఒక అమ్మాయి గురించి, అంటే వాళ్ళ వాళ్ళని ఊహించుకునే అమ్మాయి గురించి డిఫరెంట్ డిఫరెంట్ ఇవి ఉంటాయి, అంటే ఆ ఫీలింగ్స్ ఉంటాయి. కొంతమంది నల్లగా ఉన్న అమ్మాయిని ఇష్టపడతారు, కొంతమంది తెల్లగా ఉన్న అమ్మాయిని ఇష్టపడతారు, కొంతమంది పెద్ద బ్రెస్ట్ ఉంటే ఇష్టపడతారు, కొంతమంది చిన్న బ్రెస్ట్ ఉంటే ఇష్టపడతారు. సో ఖచ్చితంగా బ్రెస్ట్ పెద్దగా ఉన్నంత ఉన్నప్పుడే అబ్బాయిలు ఇష్టపడతారని ఎక్కడా లేదు. అండ్ మీరు చాలా వరకు హీరోయిన్స్ని కానీ చాలామంది మోడల్స్ కానీ చూస్తే వాళ్ళ బ్రెస్ట్ చిన్నగానే ఉంటాయి. సో వాళ్ళతో కంపేర్ చేసుకుంటే, అంటే వాళ్ళని చూస్తే ఎవరికి సెక్షువల్ ఫీలింగ్స్ రావని కాదు కదా. సో ఇక్కడ భయపడాల్సిన అవసరం లేదు. అబ్బాయిల ఫీలింగ్స్ అనేవి ఓన్లీ బ్రెస్ట్ సైజ్ వల్లనో లేకపోతే వేరే ఎదర్ కలర్ వల్లనో చూసి ఎప్పుడూ చేంజ్ అవ్వవు. ఆ అట్రాక్షన్ అనేది డిఫరెంట్. కొంతమంది మీ మాటలను చూసి, కొంతమంది మీరు బిహేవ్ చేసే పద్ధతిని చూసి కూడా వాళ్ళకి అట్రాక్షన్ వచ్చేస్తుంది. అంతేగాని బ్రెస్ట్ సైజు గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే, అటు అబ్బాయిల్లో కానీ అమ్మాయిల్లో కానీ చాలా వరకు ట్రీట్మెంట్లో మోసపోయే వాళ్ళు వీళ్ళే. ఎందుకంటే మీరు చాలా వరకు వెబ్ ఛానల్స్లో అది చాలా వరకు నైట్ టైం టీవీలో వచ్చే యాడ్స్లో ఏంటంటే, మా క్రీమ్ రాసుకోండి బ్రెస్ట్ పెరుగుతుంది, మా మందులు వాడండి బ్రెస్ట్ పెరుగుతుంది, లేకపోతే పెనిస్ సైజ్ పెరుగుతుంది అని చాలా యాడ్స్ వస్తుంటాయి. అలాంటి యాడ్స్ నైంటీ నైన్ పర్సెంట్ అన్నీ ఫేక్ యాడ్స్ మాత్రమే. పెనిస్ సైజ్ ఇంక్రీజ్ చేయడం కానీ బ్రెస్ట్ సైజ్ ఇంక్రీజ్ చేయడం కానీ మీకు ఆ మందులు ఎటువంటి మందులు డైరెక్ట్ మందులు లేవు. కేవలం కొంతమందికి హార్మోన్స్ తక్కువ ఉంటే ఆ హార్మోన్స్ని పెంచడం వల్ల గ్రోత్ వచ్చేట్లు చేయడం చేయగలం కానీ ఏదో ఈ క్రీమ్ రాసుకుంటే పెనిస్ సైజ్ పెరుగుతుంది లేదా బ్రెస్ట్ సైజ్ పెరుగుతుంది అని అనవసరమైన అంటే ఆ మెడికేషన్స్ వాడ వాడవద్దు, దాని గురించి మోసపోవద్దు. ఇంకొకటి, మీకు నిజంగా అలాంటి ప్రాబ్లం ఉంది అనుకోండి, ఒకవేళ చిన్న బ్రెస్ట్లు ఉన్నాయని అనుకోండి, మీరు మీ మీరు మీ అంతక మీరు ఆలోచించి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో ఫీల్ అయ్యే బదులు మీ బాయ్ ఫ్రెండ్నో లేకపోతే మీ హస్బెండ్నో అడగండి. ఒకవేళ వాళ్ళు కూడా అదే క్వశ్చన్ని మీకు చెప్పారనుకో, అదే చెప్పారనుకోండి, అదే పాయింట్, లేదు మీకు బ్రెస్ట్ చిన్నగా ఉన్నాయి కాబట్టి నాకు పెద్దగా ఇంట్రెస్ట్ రావట్లేదు అన్నప్పుడు దానికి సంబంధించిన సర్జరీస్ చేసుకోవచ్చు.
అంతేకాని ప్రతి ఒక్కరూ నాకు చిన్నగా ఉన్నాయి కదా నేను వెళ్ళి బ్రెస్ట్ ఇంప్లాంట్ పెట్టించేసుకుంటాను అని ఆలోచించడం అనేది తప్పు. ఎందుకంటే చాలామంది మీ హస్బెండ్కి మీరు చేసుకున్న తర్వాత కూడా పెద్దగా ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు. మీకు న్యాచురల్గా ఏవైతే బ్రెస్ట్ ఉన్నాయో వాటిని చూసే తను ఎగ్జైట్ అవుతుండొచ్చు. సో మీ పార్ట్నర్తో డిస్కస్ చేయండి. మీ పార్ట్నర్ మీకు పాజిటివ్గా చెప్పాడు అనుకోండి, అంటే ఎలాగున్నా నాకు ఓకే అన్నాడు అనుకోండి, మీ మీ బాధకి ఏవైతే మీరు ఆలోచిస్తున్నారో దానికి అర్థమే లేదు కదా. సో దయచేసి ఇటువంటి వాటికి అంటే తప్పుడు ప్రకటనను చూసి మోసపోవద్దు. ఆ మెడికేషన్స్ కానీ క్రీమ్స్ కానీ వాడాల్సిన అవసరం లేదు. వాడినా అవి చాలా వరకు పని చేయవు, గుర్తుపెట్టుకోండి.